హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్లోనే సాఫ్ట్గా బన్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్ పద్ధతిలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బన్స్ తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. అచ్చం బేకరీలో నుండి బ్రెడ్ తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి గోరువెచ్చటి పాలని ఒక హాఫ్ కప్పు పాలని యాడ్ చేసుకోవాలి. పాలు వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఈ పాలని సైడ్కు ఉంచేసి ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు చక్కెరని వేసుకోవాలి. మనం చేసుకునే బన్స్ అంత స్వీట్గా ఉండవు, నార్మల్గా ఉంటాయి కాబట్టి మూడు స్పూన్ల చక్కెరని వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని ఈ పాలలోకి వేసుకొని కలుపుకోవాలి. మనం వేసుకునే షుగర్ వల్ల బ్రెడ్ పైన మంచి కలర్ అనేది వస్తుంది. కాబట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న చక్కెర పొడిని వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై ఈస్ట్ని తీసుకుంటున్నాను. ఇది ఏ షాప్లలో అయినా దొరుకుతుంది ఈజీగా. నేనైతే జొప్టోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ప్యాకెట్ వచ్చేసి నాకు ఫార్టీ ఫైవ్ రూపీస్ అనేది పడింది. ఈస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఈస్ట్ని మనం ఒక స్పూన్ వరకు పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈస్ట్ వేయడం వల్ల బ్రెడ్స్ అనేవి పొంగి బేకరీ స్టైల్లో వస్తాయి. మంచిగా పాలల్లో వేసేసి కలిపేసుకొని మూతని కవర్ చేసి పది నుండి పదిహేను నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తెరిచి చూపిస్తాను. ఈస్ట్ అనేది యాక్టివ్ అయిపోయింది మనకి. ఇక్కడ ఈ విధంగా ఉన్నప్పుడు స్పూన్తో ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. మనం ఇక్కడ హాఫ్ కప్పు వరకు పాలని తీసుకున్నాము కాబట్టి ఒక్క కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్లలోకైనా సరే కొంచెం ఉప్పు యాడ్ చేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు పాలకి ఒక్క కప్పు వరకు మైదాని తీసుకుంటున్నాను. బ్రెడ్స్ అయితే ఖచ్చితంగా మైదాతోనే చేస్తారు. మీకు కావాలి అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అచ్చం బేకరీ స్టైల్లో మాత్రం రావు. కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా పాలల్లోకి పిండిని వేసేసి మంచిగా కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది నాకు కొంచెం పాలు తగ్గినట్టుగా అనిపించింది కాబట్టి పైనుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చుకున్న పాలని వేసుకుంటున్నాను నేను. మంచిగా పిండి సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని కానీ నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటున్నట్టయితే రూమ్ టెంపరేచర్లోనే బటర్ అనేది ఉండాలి. ఆయిల్ కూడా పిండి మొత్తానికి పట్టి పిండి మెత్తబడేంత వరకు ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కనుంచితే ఈ విధంగా పిండి అనేది ఈస్ట్ యాక్టివ్ అయ్యి కొంచెం పొంగుతుంది. ఇప్పుడు పిండిని మనం ఫ్లోర్ పైకి తీసేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మర్దన చేసుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే బన్స్ అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకున్న తర్వాత నేను నాలుగు భాగాలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. పిండిని ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి కింది వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. బన్స్ ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో చేసుకొని నాలుగింటిని కూడా అదే విధంగా తీసుకోవాలి. మీకు కావాలనుకుంటే మీరు చిన్న చిన్నగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద బన్స్ కావాలి నాకు కాబట్టి ఫోర్ బన్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటున్నాను. అన్నింటిని ఇదే విధంగా చేసేసుకొని పక్కనుంచుకోవాలి. బన్స్ని బేక్ చేసి తీసుకోవడం కోసం ఇడ్లీ పాత్రని యూజ్ చేస్తున్నాను నేను. మీరు ప్లేట్లో కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. ఇడ్లీ పాత్ర ఉంది కాబట్టి ఇందులోనే నేను చేస్తున్నాను. ఇడ్లీ పాత్రకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని ఈ పిండి ముద్దల్ని ఈ విధంగా పెట్టేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ముద్దలకి పెట్టేసి ఒక క్లాత్ని కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు వదిలేసామంటే ఈ ముద్దలు కూడా కొంచెం పొంగుతాయి. పొంగిన పిండి ముద్దలపైకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. మీరు పచ్చి పాలని కూడా అప్లై చేసుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా మనం అప్లై చేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది. ఈ విధంగా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకున్నామంటే మనకి పెద్దగా వస్తాయి బన్స్ అనేవి. ఈ విధంగా అన్నింటినీ పెట్టేసి నేను ముందుగానే ఒక ప్యాన్ని స్టవ్ పైకి పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకొని తీసుకున్నాను. టెస్ట్ చేయడం కోసం ఒక డ్రాప్ వాటర్ని వేసి చూపిస్తాను. ఒక ఐదు నిమిషాల పాటైనా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఇడ్లీ పాత్రని పెట్టేసుకోవాలి. మూతని కవర్ చేసి ఎయిర్ గ్యాప్స్ ఎక్కడైనా ఉంటే క్లోజ్ చేసుకొని మనం మీడియం టు లో ఫ్లేమ్ పైన మాత్రమే వీటిని ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా టెన్ మినిట్స్ తర్వాత మనకి లైట్గా కలర్ చేంజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. టోటల్గా నాకు thirty five to forty minutes అనేది పట్టింది బ్రెడ్స్ బేక్ అవ్వడానికి. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి.
అప్పుడే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నామంటే చూడడానికి అచ్చం బేకరీ స్టైల్ లాగానే కనిపిస్తాయి. వీటిని ఒకదాన్ని విరిచి చూపిస్తాను, చూసేయండి ఎంత ప్లఫీగా వచ్చాయో. చూడడానికే కాదు అచ్చం తినడానికి కూడా అదే టేస్ట్ ఉంది. చాలా బాగా వచ్చాయి బ్రెడ్స్ అనేవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి. Thanks for watching.